అన్న నమస్తే అన్న, ఏం పేరు అన్న మీ పేరు?
నమస్తే, నా పేరు పెద్దబుద్ధుల సతీష్ సాగర్.
ఏం చేస్తారన్న?
నేను కన్స్ట్రక్షన్ చేస్తాను, కన్స్ట్రక్షన్ వర్క్ నాది.
కన్స్ట్రక్షన్. ఓకే అన్న. కన్స్ట్రక్షన్ అంటే మీకు బయట వాతావరణం మీద, పొలిటిక్స్ మీద, పబ్లిక్ సమస్యల మీద అవగాహన ఉండుంటుంది కదా.
కొంచెం అవగాహన ఉంది, అవగాహన ఉంది.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి అన్న, పార్లమెంట్ ఎన్నికలు.
అవును
మీది Malkajgiri పార్లమెంటే అన్న.
అవును
ప్రధాన మూడు పార్టీల అభ్యర్థులను ప్రకటించారన్న.
అవును.
బీఆర్ఎస్ నుండి రాగిడి లక్ష్మారెడ్డి, బీజేపీ నుండి ఈటల రాజేందర్, కాంగ్రెస్ నుండి పట్నం సునీతా మహేందర్ రెడ్డి. వీరి ముగ్గురిట్లో ఎవరికి ఎక్కువ ప్రజాబలం ఉందని మీరు అనుకుంటున్నారన్న?
డెఫినెట్గా ఈటల రాజేందర్ గారు, ఎందుకంటే ఆయన ఒక ఉద్యమం నాయకుడు, బలుగు బలహీన వర్గాల వైపు ఆయన ఉండే వ్యక్తి, ఆయన ఒక బీసీ నాయకుడు. మిగతా వాళ్ళైతే వాళ్ళు మీరు లక్ష్మారెడ్డి గారు అని అంటున్నారు, ఆయన అయితే ఎవరికి ఇక్కడ తెలియదు. ఇంకోటి సునీత మహేందర్ రెడ్డి గారు అంటున్నారు, వాళ్ళైతే అసలు ఇక్కడ ఈ Malkajgiri పార్లమెంట్కి వాళ్ళకి అసలు సంబంధమే లేదు. ఈటల రాజేందర్ అయితే దాదాపు ముప్పై సంవత్సరాల పైచలకు ఈ Malkajgiri పార్లమెంట్ అల్వాలు అండ్ షామీర్పేట ఏరియాలోనే ఆయన నివసిస్తున్నాడు. ఆయన ఇక్కడ లోకల్ కూడా.
అంటే ఇతర పార్టీ వాళ్ళు ఏమంటున్నారంటే ఈటల రాజేందర్ అసలు లోకల్ పర్సన్ కాదు.
అంటే ఇక్కడున్న మాకు తెలుసు, ఎందుకంటే ఏ ప్రతి పెళ్ళికి కానీ ప్రతి చావు ఉన్నా కూడా వస్తాడు, ప్రతి ఏ కార్యక్రమం ఉన్నా కూడా వస్తుంటాడు ఇక్కడికి. లోకల్ అనే సమస్య ఆయన లోకల్ లోకల్ ఆయన కేవలం Malkajgiri కే కాదు, ఆయన telangana వ్యాప్తంగా కూడా అందరికి వెల్ నోన్ పర్సన్. ఆయన ఒక ఏరియా కాదు, ఆయన అన్ని ఏరియాలో ఆయనయే ఇక్కడ.
ఇప్పుడు ఇంతకుముందు ఇక్కడ రేవంత్ రెడ్డి ఉండే అన్న ఎంపీ, ఇప్పుడు ఆయన ప్రస్తుత ముఖ్యమంత్రి. ఆయన పరిపాలన మీకు ఎట్లా అనిపించింది ఎంపీగా ఉన్నప్పుడు?
అయితే యాక్చువల్గా అప్పుడున్న పరిస్థితుల్లో బీఆర్ఎస్కు ఒక ప్రశ్నించే గొంతుగా అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారిని గెలిపించడం జరిగింది అక్కడ ప్రజలంతా. కానీ ఆయన గెలిచినాక కూడా ఏ రోజు కూడా ప్రజా సమక్షంలో పోయి ఏ రోజు కూడా ప్రజల సమస్యల మీద పోరాడింది లేదు, ఎక్కడ వచ్చింది కూడా దాఖలు ఇప్పటివరకు లేదు. ఆయన ఎంతసేపు పదవి కోసము ఆయన సీఎం కావాలని చెప్పేసి ఆయన రకరకాలుగా ఎక్కడ తిరిగిండో ఏమో తెలియదు, కానీ మా Malkajgiri పార్లమెంట్కి ఒక ఫండ్ తెచ్చింది లేదు, ఏం తెచ్చింది లేదు, అసలు మా దగ్గరకు వచ్చింది కూడా లేదు, జనాల మధ్యలో తిరిగింది కూడా లేదు ఎక్కడ కూడా.
ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ Malkajgiri పార్లమెంట్లో అందరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలే ఉన్నారు. ఇప్పుడు వారిని దాటుకొని ఈటల రాజేందర్ గారు గెలవడం సాధ్యమంటారు ఇక్కడ?
హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళని అందరు దాటుకొని పోతారు, వాళ్ళే దగ్గరుండి ఎమ్మెల్యేలు కూడా గెలిపిస్తారు. ఎందుకంటే అక్కడ సెంట్రల్లో చూస్తే నరేంద్ర modi చరిష్మా, సెం నరేంద్ర modi గారు వస్తేనే మనకు సెంట్రల్లో మంచిగా ఉంటుంది కాబట్టి సో నరేంద్ర modi కావాలని చెప్పి ప్రతి ఒక్కరు కాంగ్రెస్ వాళ్ళు కూడా కోరుకుంటున్నారు, బీఆర్ఎస్ వాళ్ళు కూడా కోరుకుంటున్నారు. ఖచ్చితంగా అక్కడ సెంట్రల్లో నరేంద్ర modi గారికి వీళ్ళంతా మద్దతు తెలుపుతారు. ఇక్కడ ఈటల రాజేందర్ అనేది టీఆర్ఎస్ నుంచి వచ్చిండు కాబట్టి, బీఆర్ఎస్ నుంచి వచ్చిండు కాబట్టి వాళ్ళు కూడా మంచి దగ్గర సన్నిహితులు వీళ్ళంతా, ఖచ్చితంగా వాళ్ళు కూడా బీజేపీకి ఓటు వేస్తారన్న ఖచ్చితంగా.
ఇప్పుడు రీసెంట్గా చాలా మంది బీఆర్ఎస్లో టికెట్లు ఇచ్చినా కూడా తీసుకోకుండా కాంగ్రెస్లో జాయిన్ అవుతున్నారు అన్న, దీన్ని ఎట్లా చూస్తారన్న మీరు?
అయితే ఇక్కడ స్టేట్ పాలిటిక్స్కి వచ్చేవరకు కాంగ్రెస్ ఉంది ఉంది అని చెప్పి వాళ్ళు రావచ్చేమో, కానీ వాళ్ళు ఏదో వాళ్ళు ఫండింగ్ తెచ్చుకుందామని జనాలకు ఏదో లోకల్ పాలిటిక్స్ చేద్దామని పోతుండొచ్చేమో, కానీ నాకు తెలిసి కాంగ్రెస్ ప్రభుత్వంతో పనులు కావు.
ఆ,
ఇప్పుడు రాబోయే రోజుల్లో ఇక్కడ Malkajgiri పార్లమెంటు మంచి మెజారిటీతో ఈటల రాజేందర్ గారిని గెలిపించుకుంటే మాత్రము సెంట్రల్ ఫండింగ్స్ చాలా ఉంటాయి, చాలా పథకాలు మనకు వచ్చినాయి.
ఆ,
కానీ జనాలకి ఇంకా ఈ రాష్ట్ర ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం తెలియకుండా చేసింది కాబట్టి జనాలకు కొంత అంత తెలియదన్న. ఇప్పుడు ఇప్పుడు మొత్తం అందరికీ తెలుస్తుంది, సోషల్ మీడియా ద్వారా కూడా మీలాంటి యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళ ద్వారా కూడా మంచిగా తెలుస్తుంది. అందరు వెల్ ఎడ్యుకేటెడ్. ఇప్పుడు ఖచ్చితంగా జనాల్లోకి వెళ్తుంది.
అవు.
బీజేపీ పార్టీ చేసే పథకాలు కూడా అందరికీ తెలుస్తున్నాయి కూడా. ఖచ్చితంగా ఈటల రాజేందర్ గారి వైపే ఉంటుంది.
అన్న, ఇప్పుడు రీసెంట్గా మీ కంటెస్టెడ్ ఎమ్మెల్యేస్ ఇక్కడ బీజేపీ నుండి కంటెస్టెడ్ ఎమ్మెల్యేస్ కుత్బుల్లాపూర్ కంటోన్మెంట్ వాళ్ళు కాంగ్రెస్లో జాయిన్ అయ్యారు అన్న, దీని ప్రభావం మన ఈటల రాజేందర్ గారి మీద చూపొచ్చా?
అసలు పడదు. లీడర్స్ పోవచ్చు కానీ జనాలు ఓటర్స్ మాత్రం పోరు. ఓటర్స్ మొత్తం బీజేపీ వైపు ఈటల రాజేందర్ వైపే ఉన్నారు ఖచ్చితంగా అయితే నేను చెప్పగలుగుతాను.
ఆ, ఆ. కవిత లిక్కర్ స్కామ్ని ఎట్లా చూస్తారు అన్న? కడిగిన ముత్యం లెక్క బయటకు వస్తా అంటుంది, మరి చేసింది అంటారా చేయలేదంటారా?
కడిగిన ముత్యంలాకైతే హైలీ ఇంపాసిబుల్.
ఆ,
ఎందుకంటే సెంట్రల్ లెవెల్లో ఆమె ఇక్కడ ఆమె ఇరకడం కాకుండా పోయి కేజ్రీవాల్ కూడా ఢిల్లీ లెవెల్లో ఉన్న వాళ్ళని కూడా ఇరికిచ్చిందంటేనే మీరు అర్థం చేసుకోవాలి.
ఆ,
కడిగిన ముత్యంలాగా వచ్చినైతే హైలీ ఇంపాసిబుల్.
ఆ.
అది మొత్తం సెంట్రల్ వాళ్ళు చూసుకుంటారు. అది
ప్రధాని ఎవరు కావాలనుకున్నారా, modi, రాహుల్ గాంధీ?
modi అన్న డెఫినెట్గా.
ఆ, రాహుల్ గాంధీ వద్దా అన్న?
రాహుల్ గాంధీ అసలు వాళ్ళ అరవై సంవ ఈ డెబ్బై సంవత్సరాల పాలన అరవై సంవత్సరాలు వాళ్ళు ఉన్నారు.
ఉమ్.
ఏం చేసిరు అనేది మన కళ్ళ ముందు ఉంది కదా. అరవై సంవత్సరాల తర్వాత ఈ పది సంవత్సరాలు modi గారు దేశవ్యాప్తంగా మనం మన భారతదేశాన్ని విశ్వగురుగా చేసిండు. ఇంకా ఇంతకన్నా గొప్పగా ఏముంటుందన్న?
రాహుల్ గాంధీ ఒక యువ నాయకునికి ఒకసారి ఛాన్స్ ఇవ్వాలంటారు, మరి ఆయన యువ నాయకుడు.
మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం వాళ్ళే ప్రాధాన్యత అవుతారు. ఇంకా యువ నాయకుడు అంటే ఇంకా మిగతా వాళ్ళు రావద్దన్న, బల బడుగు బలహీన వర్గాలు ఎవరు రావద్దా? ఇంకా నరేంద్ర modi గారు వచ్చారు, ఏం తక్కువ చేసిండు మన దేశానికి?
ఆ, ఆ, ఓ-
ప్రపంచం మొత్తం మన వైపు భారతదేశం వైపు చూస్తుంది ఇప్పుడు.
ఆ. ఓకే అన్న, thank you అన్న.
Thank you.